నెక్స్ట్ మోర్ ఇది చూడండి, సూపర్ రన్నింగ్ ఉంది, చాలా ట్రెండింగ్ ఉంది. ఇట్లాంటి చూడండి, బుటీక్ లాగా ఐటమ్ వచ్చింది చూడండి.
ఓహో, చాలా బాగుంది.
ఇది సూపర్ రన్నింగ్ ఉంటాయి, బుటీక్ లాగా ఐటమ్ ఉంటాయి.
బూటీక్ ఐటమ్.
అండ్ మిడిల్లో మొత్తం అట్లాంటి వరకు వచ్చింది.
ఓకే,
అండ్ కింద బార్డర్ చూడండి ఎంత సూపర్గా ఉంటాయి, చాలా హైలైట్ పీస్ ఉంది ఇది చూడండి.
చాలా హైలైట్ ఉంది సార్.
రోమన్ సిల్క్ దాంట్లో వచ్చింది, రోమన్ సిల్క్ గా సూపర్ రన్నింగ్ ఉంది.
ఆహా, హైలైట్ ఉంది ఐటమ్.
ఇట్లాంటి చూడండి, ఎంబ్రాయిడరీ ప్లస్ జరీ సీక్వెన్స్ కూడా వస్తుంది మొత్తం టాప్స్ కి. టాప్ విత్ లైనింగ్ వస్తుంది, టాప్ కి విత్ లైనింగ్ వచ్చింది, సూపర్ రన్నింగ్ ఉంది.
ఓకే, లైనింగ్ విత్.
అండ్ ఫుల్ హ్యాండ్స్ వచ్చింది. దీనికి అయితే బాటమ్ కూడా అట్లాంటివి వస్తాయి చూడండి, రోమన్ టు రోమన్ బాటమ్ వస్తుంది.
అచ్చా,
బాటమ్ కూడా రోమన్ సిల్క్ టైప్ వచ్చింది, కల్లీ ప్యాటర్న్ వచ్చింది, ఫ్రాక్ మోడల్ హెడ్ ఐటమ్.
చాలా హెవీ ఐటమ్ ఉంది.
నెక్ కూడా కింద కూడా బార్డర్ వరకు వస్తాయి చూడండి అట్లాంటి.
ఓకే, చూడండి బా, విత్ లైనింగ్.
అండ్ విత్ లైనింగ్ వస్తాయి, ఇది అస్తర్ సహా వస్తాయి, విత్ లైనింగ్ వస్తుంది, కలీ ప్యాటర్న్ మొత్తం. అండ్ నెక్ కూడా మంచి వరకు వచ్చింది చూడండి, సూపర్ వరకు వచ్చింది.
చూడండి బా,
అండ్ ఫుల్ హ్యాండ్స్ ఉంది ఇది.
అచ్చా,
అండ్ విత్ లైనింగ్ వస్తుంది. టాప్ మిడిల్ మొత్తం ప్లాన్, కింద ఆర్గంజా బార్డర్ వస్తుంది చూడండి, ఆర్గంజా బార్డర్ వచ్చింది, సీక్వెన్స్ ప్లస్ ఎంబ్రాయిడరీ వరకు ఉంటాయి.
మంచి ఐటమ్ ఉంది సార్. అచ్చా,
అండ్ నెక్ కూడా మంచి సీక్వెన్స్, ఇది ఆర్గంజా బార్డర్ లైక్ ఆర్గంజా వరకు ఉంటాయి.
ఓకే,
అండ్ హ్యాండ్స్కి కూడా వరకు వచ్చింది. అండ్ దీని కింద అయితే బాటమ్ వస్తుంది, బాటమ్కి కూడా రోమన్ టు రోమన్ బాటమ్ కూడా రోమన్ సిల్క్ ఉంటాయి.
Roman silk. Okay,
అట్లాంటి బాటమ్ మంచి పార్టీ వేర్ లాగా ఫ్రాక్ లాగా వచ్చింది, Anarkali pattern.
party wear item. Okay
అట్లాంటి చూడండి, గేర్ కూడా మంచి వచ్చింది, జరీ ప్లస్ సీక్వెన్స్ వరకు ఉంటాయి, మిడిల్లో మొత్తం జరీ సీక్వెన్స్ ఉంటాయి.
okay, ఫుల్ వర్క్లో ఉంది.
నెక్ కూడా మంచి వరకు ఉంది. అండ్ దీనికి హ్యాండ్స్కి కూడా అట్లాంటి వరకు వస్తుంది.
ఓకే,
అండ్ దీనికి అయితే బాటమ్ కూడా వరకు వస్తాయి చూడండి, అట్లాంటి బాటమ్ వరకు చాలా మంచి ట్రెండింగ్ ఉంది.
మంచి బాటమ్ చూడండి చాలా.
పేస్టల్ కలర్స్ కూడా బాగానే ట్రెండింగ్ ఉంది ఇప్పుడు. డార్క్ కలర్ కావాలి డార్క్ ఉంటాయి, పేస్టల్ కలర్ పేస్టల్ కూడా ఉంటాయి.
అవునవును,
రోమన్ సిల్క్ దాంట్లో నెక్ మొత్తం ఎంబ్రాయిడరీ హ్యాండ్ వర్క్ వచ్చింది చూడండి, హ్యాండ్ వర్క్ వచ్చింది.
నెక్ పైన చూడండి. అవునండి, చాలా సార్.
అండ్ హ్యాండ్స్కి కూడా అట్లాంటి లేస్ వస్తుంది, గొట్టపట్టి లేస్, చాలా ట్రెండింగ్ ఉంది అట్లాంటి అయితే.
ఓకే, అచ్చా అచ్చా,
దీనికి బాటమ్ వస్తాయి, ఇట్లాంటి సెల్ఫ్ బాటమ్ వస్తాయి. రోమన్ ఉంది, చిన్న size thirty two thirty four thirty six size, చిన్న పిల్ల టీనేజర్ వాళ్ళకి ఉంటాయి.
చిన్న సైజ్ okay, అవునవును,
అట్లాంటి కింద చూడండి, అట్లాంటి బార్డర్ వరకు వచ్చింది, మొత్తం three D three D print వచ్చింది, డిజిటల్ ప్రింట్ మాత్రం గ్యారంటీ ఉంది.
త్రీ డి ప్రింట్లో మంచి. ఓకే
అండ్ హ్యాండ్స్కి కూడా అట్లా వరకు వస్తుంది. అండ్ నెక్కి కూడా మంచి వరకు వచ్చింది.
ఓకే,
దీని కింద కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది, ప్లేన్ దాంట్లో వచ్చింది, బ్రాండెడ్ ఐటమ్ ఉంది.
రోమన్ సిల్క్.
నెక్కి కూడా మంచి ఎంబ్రాయిడరీ ఎంబ్రాయిడరీ చూడండి ఎంత నీట్గా ఉంటాయి చూడండి.
ఓకే, ఎంబ్రాయిడరీ చాలా బాగుంది.
హ్యాండ్స్కి కూడా అట్లా వరకు వచ్చింది. అండ్ మిడల్లో కూడా మంచి వరకు వచ్చింది, సూపర్ ఉంటాయి. నెక్ అంతా మంచిగా వచ్చింది. దీనికి బాటమ్ కింద కూడా అట్లాంటి వరకు వచ్చేది చూడండి, బాటమ్కి కూడా మంచి.
ఓకే, అచ్చా. So hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి రుద్రా సూట్స్కి. రుద్రా సూట్స్ అంటేనే బిగ్గెస్ట్ షాప్ ఉందండి. చాలా చాలా హోల్సేల్లో మంచి మంచి రకాలు ఉంటాయి ఇక్కడ. మీకు ప్రతి వెరైటీస్ ఇక్కడ దొరుకుతాయి. సో మీరు డీటెయిల్గా ఒకసారి మన సార్తో కూడా తెలుసుకుందాం. పురాణ్ గారు, హాయ్, ఎలా ఉన్నారు?
హలో సార్, బాగున్నా సార్, మీరు బాగున్నా సార్?
బాగుంది సార్. ఇవాళ ఏం సార్ స్పెషల్లీ మీకు దగ్గర ఏమేమి ఉండే ఇప్పుడు?
ఈరోజు అయితే స్పెషల్ త్రీ పీస్ ఐటమ్ చూపిస్తున్నాను నేను. త్రీ పీస్ అయితే మన దగ్గర స్పెషల్గా ఫ్యాన్సీ ఐటమ్ కూడా చాలా వెరైటీ ఉన్నాయి.
ఓకే,
ఈ రోజు అయితే నేను టూ టెన్ నుంచి ఒక థౌసండ్ వరకు వాళ్ళ వెరైటీ చూపిస్తా. ఓన్లీ ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తా, కొన్ని ఐటమ్ లో రేంజ్ చూపిస్తా, ఇంకా ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తా.
అవును,
మన దగ్గర ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉంది, రిటైల్ లేదు. Three piece set, kurti, kids wear, nighty, night suits, మనది టోటల్ త్రీ బ్రాంచెస్ ఉన్నాయి.
ఓకే,
ఒక దాంట్లో మీకు రెడీమేడ్ ఐటమ్ దొరుకుతాయి, ఒక దాంట్లో మెటీరియల్, ఒక దాంట్లో సారీస్ ఐటమ్ దొరుకుతాయి. మూడు బ్రాంచెస్ ఉన్నాయి. మన షాప్ అడ్రస్ వచ్చింది, రెడీమేడ్ సెక్షన్ అడ్రస్ వచ్చింది high court gate number five opposite వస్తున్నారంటే ఫస్ట్ గల్లీలో వస్తున్నట్టే ఫస్ట్ రైట్ కార్నర్ పైన షాప్ ఉంది Rudra Suits. Right side ఈజీగా ఉంది.
Easy address ఉంది.
గేట్ నెంబర్ ఫైవ్ ఆపోజిట్ వస్తున్నట్టే ఫస్ట్ కార్నర్ పైన ఉంది Rudra Suits.
అవును, Okay,
ఒకవేళ మీకు షాప్ దొరకలేకుండా స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి, ఈ నెంబర్ పైన మీరు మెసేజ్ చేస్తే అంటే మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా పంపిస్తా అండ్ కరెంట్ లొకేషన్ కూడా పంపిస్తా.
అవునండి.
వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మొత్తం చూడండి. వీడియోలో ఏమైనా ఐటమ్ నచ్చింది స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తా. Minimum five to ten thousand bill అంటే ఆన్లైన్ కంపల్సరీ ట్రాన్స్పోర్ట్ చేసి ఇస్తా.
ఎందుకంటే చాలా మంది కస్టమర్లు వచ్చి బిజినెస్ చేసుకుంటూ చాలా దూరం నుంచి వచ్చి సార్ దగ్గర, ఎందుకంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు చాలా.
అలాంటి అవును
అంటే మీకు ఇక్కడ ఒక్క షాప్లోనే మీకు all India.
ఆల్ ఇండియా ట్రాన్స్పోర్టింగ్ ఉంటాయి. All India Transport charge మీదే ఉంటాయి. Minimum five to ten thousand billing compulsory ఉంటాయి. ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉంది, రిటైల్ లేదు.
అవునండి.
అండ్ కుర్తీస్ అయితే నైంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, టూ టెన్ నుంచి ఇది త్రీ పీస్ షర్ట్స్ ఉన్నాయి.
అచ్చా,
ఇక్కడ మొత్తం కిడ్స్ వేర్ ఉన్నాయి. కిడ్స్ వేర్ కూడా నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఫ్రాక్ ఐటమ్స్ వెస్టర్న్ కావాలా వెస్టర్న్ కూడా ఉంటాయి.
ఓకే,
అండ్ ఇక్కడ మొత్తం త్రీ పీస్ షర్ట్స్ కావాలంటే ఇది చూడండి, ఇది త్రీ పీస్ షర్ట్స్ మొత్తం fancy Party wear లాగా hand work, Roman silk, cotton all varieties ఉంటాయి.
మొత్తం ఈ three piece shirts. Right, చూడండి
రోమన్ సిల్క్ కావాలా రోమన్ ఉన్నాయి, రియాన్ కావాలా రియాన్, క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ కావాలా క్యాప్సూల్ దాంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. క్యాట్లాగ్ ఐటమ్స్ కావాలంటే క్యాట్లాగ్ కూడా ఉంటాయి మన దగ్గర, సెక్షన్ బట్టి ఉంటాయి. క్యాట్లాగ్ ఐటమ్ ఫోర్ సిక్స్టీ నుంచి స్టార్టింగ్ ఉంది.
చాలా చాలా మంచి ఐటమ్స్.
రకాల రకాల ఐటమ్ ఉంటాయి.
హై,
పార్టీ వేర్ కావాలా party wear, straight cut, long frocks, ఇవి అయితే ఓన్లీ ఫర్ క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి. క్యాట్లాగ్ దాంట్లో అవును M to three X L, M to three X L వరకు ఆల్ సైజెస్ ఉంటాయి క్యాట్లాగ్ దాంట్లో.
మొత్తం క్యాట్లాగ్ ఐటమ్స్. అచ్చా,
మీకు ఏ సైజ్ కావాలంటే అవైలబుల్ ఉంటాయి.
అచ్చా,
ఇంకా చిన్నది సైజ్ కావాలా thirty eight, thirty four, thirty six ఈ సైజ్ కావాలంటే ఇవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉంది. క్యాట్లాగ్లో చిన్న సైజ్ కావాలంటే చిన్న సైజ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
చూడండి, చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. మీరు అది చెప్తున్నారు కదా సార్, ఇలా చూపిస్తే మీరు ఎందుకంటే షాప్కి విజిట్ చేస్తే ఇలాంటి చాలా రకాలు.
విజిట్ చేస్తే ఇంకా బెటర్ ఉంటాయి, మీకు చాలా వెరైటీ దొరుకుతాయి. వీడియోలో అయితే జస్ట్ శాంపుల్ మాత్రం చూపిస్తున్నారు.
ఓకే,
మీరు షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా వెరైటీ ఉన్నాయి. మన షాప్ సండే ఆల్సో ఓపెన్ ఉంటాయి. అండ్ సండే షాప్ టైమింగ్ అయితే morning ten to evening six వరకు ఉంటాయి.
ఓకే,
అండ్ అదర్ డే అయితే మండే టు సాటర్డే వరకు morning eight to evening nine వరకు ఉంటాయి.
చూడండి సార్ చెప్పినట్టు.
అండ్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి, మీకు కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే సార్ చెప్పినట్లు మీకు అయితే ఎన్ని రకాలు ఉన్నాయి. మీరు షాప్కి వస్తేనే చూడడానికి వస్తుందండి. అందుకోసం విజిట్ చేయండి, లేకుంటే రాలేకపోయినా అంటే ఆన్లైన్లో మీకు
ఆన్లైన్ కూడా కావాలంటే ఆన్లైన్ కూడా ఉంటాయి. మీ నెంబర్ ఉన్నాయి స్క్రీన్ పైన మా నెంబర్ ఉన్నాయి, ఈ నెంబర్ మీద కాల్ చేస్తా అంటే మీకు వీడియో కాల్, ఇమేజెస్ పంపించాలి, ఇమేజెస్ కూడా పంపిస్తా. అన్ని ఫెసిలిటీ అవైలబుల్ ఉంటాయి.
సో మొత్తం వీడియో చూడండి. ఇప్పుడైతే వన్ వన్ వెరైటీ స్టార్ట్ చేద్దాం.
స్టార్టింగ్ త్రీ పీస్ టూ టెన్ నుంచి ఉంది. కాటన్ ఫ్యాబ్రిక్ పైన వస్తాయి చూడండి.
ఓకే,
నార్మల్ క్వాలిటీ ఉంటాయి, క్వాలిటీ మాత్రం గ్యారంటీ ఉంటాయి, క్వాలిటీ ఖరాబ్ కాదు. ఇది మీకు స్ట్రేట్ కట్ టాప్ వస్తుంది, దీనికి బటన్స్ వస్తాయి. సో కోసం అట్లాంటి రౌండ్ నెక్ వచ్చింది అండ్ ఫుల్ స్లీవ్స్ ఉంది.
అచ్చా,
దీని కింద అయితే ఇది స్ట్రేట్ బాటమ్ వస్తుంది చూడండి, అట్లాంటి స్ట్రేట్ బాటమ్ వస్తుంది.
స్ట్రైట్ బార్డర్.
ఓన్లీ ఫర్ ఎక్సెల్ సైజ్ ఉంటాయి ఇందులో.
Okay,
Only X L size two ten rupees. అట్లాంటి బ్రాసో దుపట్టా వస్తుంది చూడండి. ఇది Two ten రూపీస్లో క్వాలిటీ మాత్రం ఫుల్ గ్యారంటీ.
just two ten rupees.
బ్రాసో దుపట్టా వస్తుంది.
అవునవును,
ఇందులో అయితే ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇట్లాంటి ఫోర్ కలర్స్ ఉంటాయి. ఇంకా ఇందులో డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. Only two ten rupees X L size, cotton fabric పైన కలర్ మాత్రం ఫుల్ గ్యారంటీ ఉంటాయి.
జస్ట్ రెండు వందల పది.
ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉంది, రిటైల్ లేదు.
ఓకే,
మీకు ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ కూడా ఉంటాయి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మొత్తం చూడండి. ఏమైనా ఐటమ్ వచ్చింది స్క్రీన్ షాట్ నెంబర్ ఉన్నాయి, ఈ నెంబర్ పైన స్క్రీన్ షాట్ పెడతారంటే మీకు ఆన్లైన్ పంపిస్తే minimum five to ten thousand bill compulsory ఉంటాయి. ఇవి చూడండి, నైరా కట్లో వచ్చింది.
కంపల్సరీ చేసుకోవాలి.
Naira cut three piece sets only for X L size వస్తాయి ఇందులో కూడా.
Naira కట్లో. ఓకే.
ఓన్లీ ఎక్సెల్ సైజ్లో నైరా కట్ వచ్చింది. అండ్ ప్రింట్ మాత్రం గ్యారంటీ ఉంటాయి. నెక్ కూడా మంచి ఎంబ్రాయిడరీ ఎట్లాంటి చూడండి, ఎంబ్రాయిడరీ ప్లస్ సీక్వెన్స్ వర్క్ ఉంటాయి చూడండి.
అవునండి. అచ్చా.
అండ్ ఫుల్ హ్యాండ్స్ వచ్చింది, రౌండ్ నెక్ ఉంది. అండ్ దీనికి బాటమ్ కూడా ప్రింటెడ్ బాటమ్ వస్తాయి చూడండి, ఎట్లాంటి Printed bottom, bottom quality కూడా బాగానే ఉంటాయి.
Okay.
అండ్ దీనికి దుపట్టా అయితే నాజ్మిన్ దుపట్టా వస్తాయి, సిబురి నాజ్మిన్ దుపట్టా, సూపర్ దుపట్టా వస్తాయి చూడండి.
నాజ్మిన్ దుపట్టా, మంచి దుపట్టా.
ఇట్లాంటి దుపట్టా కూడా బాగానే ఉంటాయి, Shibori నాజ్మిన్ దుపట్టా ఉంటాయి.
Okay.
ఇది క్వాలిటీ మాత్రం గ్యారంటీ వచ్చింది. Only for three sixty five rupees, only three sixty five rupees.
Three sixty five
Quality colour full guarantee వస్తాయి. Only for wholesale three sixty five rupees. Item చూపిస్తున్నాను ఇది క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ దాంట్లో చూడండి.
క్యాప్సల్ ఫ్యాబ్రిక్లో.
క్యాప్సూల్ ఫ్యాబ్రిక్లో స్ట్రేట్ కట్ స్ట్రేట్ కట్ వచ్చింది. ఎట్లా అంటే చూడండి, క్వాలిటీ అయితే సూపర్ ఉంటాయి. ఇది నెక్ వస్తే మంచి బటన్స్ వస్తాయి, రౌండ్ నెక్ ఉంది. అండ్ దీనికి అయితే ప్యాంట్ కూడా ప్రింటెడ్ వస్తాయి. ఇది చూడండి, ఇది దీనికి దుపట్టా వస్తుంది.
రైట్.
అట్లాంటి చూడండి, సీక్వెన్స్ ప్లస్ సిబురి ఉంటాయి, సీక్వెన్స్ ప్లస్ సిబురి ఉంటాయి.
సీక్వెన్స్ వర్క్లో. ఓకే.
Only for three ninety rupees. ఇందులో అయితే M L X L double X L all size available ఉంటాయి.
Three ninety. Okay.
ఇది ఓన్లీ శాంపుల్ మాత్రం చూపిస్తున్నాం. Only three ninety rupees. Quality అయితే ఫుల్ గ్యారంటీ వస్తాయి ఇందులో.
Okay.
Next ఇవి చూడండి, స్ట్రేట్ కట్లో లీవా అప్రూవల్ ఫ్యాబ్రిక్ దాంట్లో మంచి క్వాలిటీ వచ్చింది, బ్రాండెడ్ ఐటమ్, లీవా అప్రూవల్ ట్యాగ్ వస్తుంది, లీవా ట్యాగ్ వస్తుంది పైన.
లీవా బ్రాండ్ ఐటమ్ ఉంటుంది.
అండ్ దీనికి సైడ్ పాకెట్ కూడా వస్తుంది.
Side pocket.
మొత్తం క్వాలిటీ కూడా మంచిగా ఉంటాయి. దీనికి చూడండి, ఇది పాకెట్ కూడా వస్తుంది, జేబ్ Straight cut top వచ్చింది.
Okay okay.
అండ్ దీని కింద కాంట్రాస్ట్ బాటమ్ వస్తాయి చూడండి, అట్లాంటి కాంట్రాస్ట్ బాటమ్ వచ్చింది.
అచ్చా.
క్వాలిటీ మాత్రం అయితే సూపర్ ఉంటాయి.
బాట్ బాటమ్ క్వాలిటీ చూడండి ఎంత బాగుంది.
ఇది క్వాలిటీ అయితే సూపర్గా ఉంటాయి.
వా.
అండ్ దీనికి కూడా నాజ్మిన్ దుపట్టా వస్తాయి, షిబురి నాజ్మిన్ దుపట్టా చూడండి, షిబురి నాజ్మిన్ దుపట్టా వస్తుంది ఇందులో.
రైట్. అచ్చా.
Quality colour full guarantee. దీనిలో ఏంటంటే క్యాట్లాగ్ ప్యాటర్న్ లాగా ఉంటాయి, డిఫరెంట్ కలర్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, different design different colour, size మాత్రం ఒకటే ఉంటాయి మీకు.
డిఫరెంట్ డిజైన్ కూడా.
ఇందులో మీకు M L X L double X L all sizes available ఉన్నాయి.
Okay.
And three four five X L కావాలంటే ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి. M to double X L size మాత్రం four twenty rupees. And three four five X L కావాలంటే four fifty rupees, thirty rupees plus అవుతుంది బిగ్ సైజ్లో.
ప్రైస్ అవుతుంది అంతే.
ఇది అయితే ఓన్లీ ఫోర్ ట్వంటీ రూపీస్ ఉంది మీకు.
ఫోర్ ట్వంటీ కేవలం. మీరు తీసుకెళ్తే సిక్స్ హండ్రెడ్ పైన సెవెన్ హండ్రెడ్ ఈజీ అమ్ముతాం.
ఆరా నుంచి మంచి super quality, Liva approval branded quality. మరి ఇది చూడండి, ఒకటే మంచి సూపర్ ఉండి ఫ్యాబ్రిక్ మాత్రం క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ వచ్చింది ఎట్లా అంటే.
అచ్చా.
అండ్ ప్రింట్ కూడా క్యాప్సూల్ వచ్చింది, క్వాలిటీ మాత్రం ఫుల్ గ్యారంటీ. అండ్ నెక్ కూడా మంచి ఎంబ్రాయిడరీ, నీట్గా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది చూడండి, ఎంబ్రాయిడరీ ప్లస్ సీక్వెన్స్ ఉంది.
అవునండి, చూడండి.
అండ్ దీనికి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ దీనికి అయితే అట్లాంటి ఇది ప్రింటెడ్ బాటమ్ వస్తుంది కింద.
చూడండి. ఓకే.
అండ్ దీనికి షిబు నాజ్మిన్ దుపట్టా వస్తాయి, షిబురి చూడండి, షిబురి నాజ్మిన్ దుపట్టా ఉంది, స్మూత్గా దుపట్టా ఉంటాయి.
చూడండి,
అండ్ ఇవి కూడా క్యాటలాగ్ ఉంటాయి, ఎయిట్ పీసెస్ క్యాటలాగ్ మొత్తం బ్యాక్ టు బ్యాక్ కొనాలి అట్లాంటి.
బ్యాగ్లో వస్తుంది మీకు. Okay.
M L X L double X L all size available ఉన్నాయి ఇందులో. ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉంది, రిటైల్ లేదు. బాటమ్కి సైడ్ పాకెట్ కూడా వస్తుంది, ఇట్లాంటివి ఉంటాయి.
అచ్చా. Okay.
Only four seventy rupees, only four seventy rupees.
Four seventy.
ఆ క్యాటలాగ్ మొత్తం ఐటమ్ సూపర్ ఉంటాయి, చాలా ట్రెండ్ ఉన్నాయి.
అవునండి. బ్యాగ్లో ఎన్ని ఉంటాయి సార్?
ఎయిట్ పీస్ బ్యాగ్ ఉంటాయి, మొత్తం బ్యాక్ టు బ్యాక్ కొనాలి.
Eight piece bag.
ఇవి చూడండి, నైరాకట్లా వచ్చింది, హెవీ రియాన్ పైన ట్వంటీ వన్ కేజీ రియాన్ వస్తుంది. ఇది చూడండి ఎట్లా అంటే సైడ్కి వర్క్ కూడా వచ్చింది, నైరాకట్ వచ్చింది.
అచ్చా.
ఇది ప్రింట్ మాత్రం గ్యారంటీ ఉంది, త్రీ డీ ప్రింట్ ఉంది digital.
అవునండి. Three D print.
And neck కూడా మంచి వర్క్ వచ్చింది చూడండి, సీక్వెన్స్ జరీ ప్లస్ ఎంబ్రాయిడరీ ఉంది. అండ్ దీని కింద బాటమ్ ప్రింటెడ్ వస్తాయి ఎట్లాంటివి చూడండి.
ఓకే.
అండ్ దీనికి దుపట్టా కూడా అట్లాంటి కరోనా దుపట్టా వస్తాయి, సూపర్ రన్నింగ్ ఉంది. షిబురి ప్లస్ జరీ ఉంటాయి, మొత్తం జరీ వీవింగ్ ఉంటాయి దుపట్టా దాంట్లో.
Okay. Zari lines మొత్తం.
బాగుంది.
జరీ వీవింగ్ వస్తుంది. అండ్ దీనిలో అయితే టూ కలర్స్ వస్తాయి. బండల్కి నాలుగు పీస్ ఉంటాయి, టూ టూ కలర్స్ సేమ్ ఉంటాయి. Two X L two double X L combo వస్తుంది. Only five thirty rupees, only five thirty rupees.
Five thirty.
Quality మాత్రం గ్యారంటీ ఉంది రియాన్ ఫ్యాబ్రిక్లో. సో ఇవి చూడండి, క్యాటలాగ్లో ఉంది. చిన్న size thirty two thirty four thirty six size.
చిన్న size. Okay,
చిన్న పిల్ల టీనేజర్ వాళ్ళకి ఉంటాయి.
అవునవును.
అట్లాంటి కింద చూడండి, అట్లాంటి బార్డర్ వరకు వచ్చింది. మొత్తం three D three D print వచ్చింది.
three D ప్రింట్లో మంచి.
డిజిటల్ ప్రింట్ మాత్రం గ్యారంటీ ఉంది.
ఓకే
అండ్ హ్యాండ్స్కి కూడా అట్లా వరకు వస్తుంది. అండ్ నెక్కి కూడా మంచి వరకు వచ్చింది.
ఓకే,
దీని కింద కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది. ప్లేన్ బాటమ్ వచ్చింది. బాటమ్కి కూడా కింద వరకు వస్తాయి అట్లా చూడండి.
అచ్చా అచ్చా, చాలా బాగుంది.
అండ్ దుప్పట్టా కూడా మంచిగా ఉంటుంది, సిబురి దుప్పట్టా.
ఆహా, చిన్న పిల్లలకు.
టీనేజర్ వాళ్ళకి అయితే దుప్పట్టా చిన్నగా ఉంటాయి. ఇట్లా చూడండి, వన్ సైడ్ దుప్పట్టా ఉంటాయి.
అవునవును, <laughs> చాలా బాగుంది.
ఇది కేటలాగ్ ఐటమ్ ఉంది.
అచ్చా, క్యాట్లాగ్ క్యాట్లాగ్ సూపర్ ఉంది.
అట్లా చూడండి, సేమ్ కేటలాగ్ వస్తుంది. ఇది సిక్స్ పీసెస్ కేటలాగ్ వస్తుంది. సిక్స్ పీసెస్ కేటలాగ్ వస్తుంది. బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలా. Only five twenty rupees.
Five twenty.
Quality మాత్రం గ్యారంటీ ఉంటాయి. ఇది చూడండి, five colours five designs
ఆహా, double రేట్లో అమ్ముకోవచ్చు మీరు, మంచి ఐటమ్ ఉంది.
ఆరాం నుంచి. ఇది చూడండి, different colour different designs. Only five twenty rupees.
చాలా బాగుంది సార్, మంచిగా ఉంది.
Thirty thirty two thirty four మూడు సైజులు అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా,
అట్లా బ్యాక్ టు బ్యాక్ ఉండాలి మొత్తం. Super digital print, colour quality full guarantee వస్తాయి మా దగ్గర.
అవును, Price reasonable.
Only five twenty rupees. Vatican దాంట్లో హ్యాండ్ వర్క్ వచ్చింది. వాటికన్ ఫ్యాబ్రిక్ అయితే చాలా ఇప్పుడు ట్రెండ్ ఉంది, బాగానే ట్రెండింగ్ ఉంది.
కొత్తగా ఇది మంచిగా ఉంది, ఇప్పుడు నడుస్తుంది.
వాటికన్ సిల్క్ లో మంచి ఉంది, సూపర్ ట్రెండింగ్ ఉంది. డిజిటల్ ప్రింట్ వచ్చింది, three D prints plus neck అయితే మంచి ఎంబ్రాయిడరీ ప్లస్ జరీ వర్క్ ఉంది చూడండి.
వా వా వా,
హ్యాండ్ వర్క్ లాగా వచ్చింది, సూపర్ ఉంటాయి. హ్యాండ్ వర్క్ ఫుల్ హ్యాండ్స్ ఉంటాయి.
అవును. ఓకే,
అండ్ దీనికి బాటమ్ కూడా వాటికన్ ఫ్యాబ్రిక్ లో ఉంటాయి చూడండి.
అచ్చా, మంచి ఫ్యాబ్రిక్లో.
బాటమ్ కూడా వాటికన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ దీనికి దుప్పట్టా అయితే అట్లాంటి చూడండి, షిబురి దుప్పట్టా వస్తుంది.
ఓకే,
అట్లాంటి సీక్వెన్స్ దుపట్టా ఉంటాయి. ఇది సీక్వెన్స్ దుపట్టా వస్తుంది, సూపర్ ఉంటాయి. దుపట్టా కూడా చందేరి సిల్క్ దుపట్టా వస్తుంది. ఇందులో అయితే సింగిల్ కలర్ కాంబో సైజ్ ఉంటాయి.
కాంబో సెట్ వస్తుంది.
M to double X L all size ఉంటాయి. సింగిల్ కలర్ దాంట్లో combo size ఉంటాయి.
M two combo set
M L X L double X L అట్లా ఉంటాయి. ఇందులో ఇంకా ప్రింట్ డిజైన్స్ కావాలంటే maximum twenty to thirty designs మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. కంపల్సరీ కాంబో తీసుకోవాలా. Only six twenty rupees, only six twenty rupees.
six twenty,
Quality అయితే సూపర్ ట్రెండింగ్ ఉంది.
ఆరు వందల ఇరవై రూపాయలు చూడండి. వా,
ఇవి చూడండి, రోమన్ సిల్క్ దాంట్లో వచ్చింది.
ఆహా, హైలైట్ ఉంది ఐటమ్.
రోమన్ సిల్క్ లో సూపర్ రన్నింగ్ ఉంది. ఇట్లా చూడండి, ఎంబ్రాయిడరీ ప్లస్ జరీ సీక్వెన్స్ కూడా వస్తుంది మొత్తం టాప్స్ కి. టాప్ విత్ లైనింగ్ వస్తుంది. టాప్ కి విత్ లైనింగ్ వచ్చింది, సూపర్ రన్నింగ్ ఉంది.
ఓకే, లైనింగ్ విత్.
అండ్ ఫుల్ హ్యాండ్స్ వచ్చింది. దీనికి అయితే బాటమ్ కూడా అట్లాంటివి వస్తాయి చూడండి. రోమన్ టు రోమన్ బాటమ్ వస్తుంది.
అచ్చా, Roman silk.
బాటమ్ కూడా రోమన్ సిల్క్ వస్తుంది.
Okay,
and దీనికి దుప్పట్టా అయితే డిజిటల్ వస్తుంది అట్లా చూడండి. ఇది చూడండి, సూపర్ డిజిటల్ దుప్పట్టా వచ్చింది.
మస్తు కాంబినేషన్ చాలా బాగుంది.
చాలా ట్రెండింగ్ ఉంది ఇప్పుడు డిజిటల్ దుప్పట్టా అయితే.
అవునవును.
దుప్పట్టా కూడా ఫుల్ సైజ్ ఉంటాయి.
ఓకే, విత్ లట్కన్ లాగా ఉంది.
ఇందులో అయితే టూ కలర్స్ వస్తాయి. బండల్కి టూ కలర్స్, బండల్కి టూ కలర్స్ వస్తాయి. L X L double X L triple X L all size available ఉన్నాయి.
అచ్చా అచ్చా, బండల్కి two colours.
Only six fifty rupees. Only two colours వస్తాయి బండల్కి. Only six fifty rupees. Quality మాత్రం ఫుల్ గ్యారంటీ వస్తుంది.
Six fifty, six fifty only.
Six fifty Roman silk digital dupatta ఉంటాయి.
Right right, wow
hand వర్క్లో రోమన్ సిల్క్ దాంట్లో హ్యాండ్ వర్క్ వచ్చింది. చాలా మంచి ట్రెండింగ్ ఉంది.
wow item చాలా.
పేస్టల్ కలర్స్ కూడా బాగానే ట్రెండింగ్ ఉంది ఇప్పుడు. డార్క్ కలర్ డార్క్ ఉంటాయి, పేస్టల్ కలర్ పేస్టల్ కూడా ఉంటాయి.
అవునవును,
రోమన్ సిల్క్ దాంట్లో నెక్ మొత్తం ఎంబ్రాయిడరీ హ్యాండ్ వర్క్ వచ్చింది చూడండి.
నెక్ పైన చూడండి. అవునండి, చాలా
హ్యాండ్ వర్క్ వచ్చింది. అండ్ హ్యాండ్స్కి కూడా అట్లాంటి లేస్ వస్తుంది, గొట్టపట్టి లేస్.
ఓకే, అచ్చా
చాలా ట్రెండింగ్ ఉంది. ఎట్లాంటి అయితే దీనికి బాటమ్ వస్తాయి, ఇట్లాంటి సెల్ఫ్ బాటమ్ వస్తాయి, Roman to Roman. And dupatta అయితే డిజిటల్ డిజిటల్ ఆర్గంజా సూపర్ ఉంటాయి.
అచ్చా, డిజిటల్ దుపట్టా
డిజిటల్ దుపట్టా చూడండి, కాంబినేషన్ అయితే సూపర్ ఉంటాయి.
చూడండి కాంబినేషన్ ఎలా ఇచ్చారు చూడండి.
ఇది చూడండి, డిజిటల్ దుపట్టా వచ్చింది.
ఓకే,
దుపట్టా గ్యారంటీ వస్తుంది దీనికి. దీనికి అయితే only seven sixty rupees, seven sixty rupees.
seven sixty.
M two sorry L X L double X L మూడు పీస్ కాంబో ఉంటాయి. సింగిల్ కలర్ దాంట్లో మూడు పీస్ కంపల్సరీ తీసుకోవాలా.
ఓకే,
ఇంకా ఇందులో కలర్స్ కావాలంటే చూడండి, కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉంటాయి. ఇవి శాంపుల్ మాత్రం చూపిస్తున్నాను నేను.
వేరే కలర్స్ కూడా. ఓకే,
ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇందులో. కలర్ డిజైన్స్ కావాలా చాలా ఉంటాయి. ఓన్లీ ఫర్ శాంపుల్ మాత్రం చూపిస్తున్నా. ఇది only seven sixty rupees Roman silk digital dupatta super ఉంటాయి.
అచ్చా, seven seven sixty rupees.
Seven sixty rupees ఉంటాయి.
Highlight highlight item ఉంటుంది. మీరు fifteen hundred twelve hundred easy అమ్ముకోవచ్చు,
ఆరాం నుంచి అమ్మవచ్చు. క్వాలిటీ మాత్రం full guarantee. Roman silk and digital dupatta only seven sixty rupees rupees.
మంచి quality. Right,
More ఇది కూడా చూడండి ఒకటి నెక్స్ట్ మోర్ కాంట్రాస్ట్ దాంట్లో చూపిస్తాను నేను.
కాంట్రాస్ట్లో.
కాంట్రాస్ట్ కాంబినేషన్ వస్తుంది దీనికి. ఇది మొత్తం బుట్ట బుట్టి వరకు వస్తుంది ఎండ్ వరకు.
అచ్చా,
అండ్ టాప్ విత్ లైనింగ్ వస్తుంది రోమన్ దాంట్లో. అండ్ నెక్ కూడా మంచి వరకు వచ్చింది, లక్నో వరకు విత్ ఎండ్ వరకు ఉంటాయి.
హైలైట్ ఉంది సార్.
అండ్ దీనికైతే కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది చూడండి, కాంట్రాస్ట్ బాటమ్ వచ్చింది.
చాలా ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి.
అండ్ దుపట్టా కూడా సూపర్ ఉంటాయి. డిజిటల్ ప్రింట్ ఆర్గంజాల సూపర్ రన్నింగ్ ఉంటాయి.
అచ్చా,
అట్లా చూడండి, జరీ వీవింగ్ కూడా ఉంటాయి, golden zari weaving.
వా,
Combo size M to double X L eight twenty rupees, eight twenty rupees.
eight twenty కేవలం.
Depend on quality ఉంటాయి. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, సెవెన్ సిక్స్టీ ఉంది, ఇది అయితే ఎయిట్ ట్వంటీ. అండ్ క్వాలిటీ మాత్రం గ్యారంటీ ఉంటాయి.
వావ్, ఎయిట్ twenty.
బ్రాండ్ పక్కన రేట్ ఉంటాయి, బ్రాండ్ ప్రకారం రేట్ ఉంటాయి, బ్రాండ్ ప్రకారం రేట్ ఉంటాయి.
అవునండి, బ్రాండ్ మంచిగా ఉంది, క్వాలిటీ హైలైట్ క్వాలిటీ.
ఇది బ్రాండెడ్ ఐటమ్ ఉంటాయంటే ఎయిట్ ట్వంటీ రూపీస్ ఉన్నాయి. ఇవి కూడా క్వాలిటీ బాగానే ఉంటాయి, బట్ బ్రాండ్ ప్రకారం రేట్ ఉంటాయి. ఇది అయితే ఎయిట్ ట్వంటీ ఉంది, నేను చూపిస్తున్నా ఇది సెవెన్ సిక్స్టీ రూపీస్.
అదే ఎలా బ్రాండ్ ఉంటే అలా రేట్స్ ఉంటాయండి చాలా.
రేట్ పరంగా క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయి. ఇది క్వాలిటీ మాత్రం గ్యారంటీ వస్తుంది. Only eight twenty rupees M to double X L combo size వస్తాయి.
ఓకే,
ఇవి చూడండి, అనార్కలి టైప్ వచ్చింది, కల్లీ ప్యాటర్న్ వచ్చింది, ఫ్రాక్ మోడల్ హెడ్ ఐటమ్.
చాలా హెవీ ఐటమ్ ఉంది.
నెక్కి కూడా కింద కూడా బార్డర్ వరకు వస్తాయి చూడండి ఎట్లాంటి.
ఓకే చూడండి బా, విత్ లైనింగ్
అండ్ విత్ లైనింగ్ వస్తాయి. ఇది అస్తర్ సహా వస్తాయి, విత్ లైనింగ్ వస్తుంది, కలీ ప్యాటర్న్ మొత్తం. అండ్ నెక్ కూడా మంచి వరకు వచ్చింది చూడండి, సూపర్ వరకు వచ్చింది.
చూడండి బా.
అండ్ ఫుల్ హ్యాండ్స్ ఉంది ఇది.
అచ్చా,
అండ్ దీనికి ఏదో కింద కూడా అట్లా బార్డర్ బాటమ్ వస్తుంది, బాటమ్కి కూడా బార్డర్ వరకు వస్తుంది.
బాటంలో కూడా.
దుపట్టా అయితే చందేరి సిల్క్ దుపట్టా వస్తుంది, ఇట్లాంటి సిల్క్ దుపట్టా వస్తాయి. ఇది సూపర్ ఉంటాయి దుపట్టా కూడా, సిల్క్ సిల్క్ విత్ సీక్వెన్స్ ఉంటాయి దుపట్టా.
ఓకే, అచ్చా, సీక్వెన్స్
ఇట్లాంటి చూడండి. ఇందులో అయితే సింగిల్ డిజైన్ ఫోర్ కలర్స్ ఉంటాయి. ఏ సైజ్ కావాలో సైజ్ అవైలబుల్ ఉన్నాయి.
సింగిల్
ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజెస్ ఉన్నాయి. Ninety five only six ninety five rupees, six ninety five rupees.
six ninety ఫైవ్లో.
Anarkali pattern చాలా మంచిగా ఉంది. అట్లాంటి చూడండి, క్వాలిటీ మాత్రం ఫుల్ గ్యారంటీ వస్తుంది.
అవునవును, చాలా సూపర్ సార్. ఏం ఐటమ్స్ ఉన్నాయి ఇవి సిక్స్ నైంటీ ఫైవ్. మీరు ఇది ఆఫ్ ప్రైస్లో ఇస్తున్నారు అనుకోండి, కస్టమర్ తీసుకెళ్తే రీసేల్ వాళ్ళు ఈజీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అని ఈజీ సేల్ చేయవచ్చు.
ఆరాం నుంచి అమ్మవచ్చు మీరు,
అలాంటి ఐటమ్ ఉన్నాయి.
ఆరాం నుంచి. ఇవి అయితే నేను ఓన్లీ శాంపుల్ మాత్రం చూపిస్తున్నాను. మీరు Rudra Suits and Sarees visit చేస్తే ఇంకా చాలా వెరైటీ దొరుకుతాయి మన దగ్గర.
ఇలాంటి ఐటమ్ చాలా చూడడానికి వస్తుంది.
అలాంటి చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
నేను వీడియోలో అయితే కొన్ని ఐటమ్ మీతో షేర్ చేస్తాను. ఇది కూడా బాగుంది, చాలా ట్రెండింగ్ ఉంది, బుటీక్ లాగా ఐటమ్ ఉంది. ఇది నెక్కి మంచి వరకు వచ్చింది చూడండి.
అచ్చా,
Embroidery plus embroidery plus sequence ఉంది. అండ్ టాప్కి మొత్తం చీక్వెన్స్ వరకు వస్తుంది.
ఓకే,
అండ్ దీనికి దుపట్టా కూడా కాంట్రాస్ట్ వస్తుంది, బాటమ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది చూడండి.
అచ్చా అచ్చా బాటంలో మీకు ఇట్లా
బాటమ్ కాంట్రాస్ట్ వస్తుంది, బాటమ్ కింద టచెస్ ఉంటాయి చూడండి.
టజల్స్ ఇలా ఎలా ఇచ్చారు చూడండి, మంచిగా ఉంది.
దుపట్టా కూడా చూడండి, షిబురి కాంట్రాస్ట్ దుపట్టా సూపర్ ఉంటాయి చూడండి.
ఓ
క్వాలిటీ మాత్రం guarantee. M to double X L combo size ఉంటాయి. Eight twenty rupees only for only eight twenty rupees.
Eight twenty.
Super item ఉంది, డిజైనర్గా పార్టీ వేర్ లాగా.
ఇరవై ఎనిమిది వందల ఇరవై.
ఇవి చూడండి, పేస్టల్ కలర్స్లో వచ్చింది. హ్యాండ్ వర్క్ దాంట్లో Roman Silk with lining వస్తుంది, లోపల లైనింగ్ కూడా వస్తుంది.
pastel colours. అచ్చా,
అండ్ మొత్తం టాప్స్కి అయితే అట్లాంటి బుట్టి బుట్టి వరకు వస్తుంది. అండ్ నెక్ కూడా మంచి వరకు వచ్చింది, సింపుల్ సూపర్ లాగా అట్లాంటి.
సూపర్.
అండ్ దీనికి కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది, pastel colours contrast bottom.
అచ్చా, దుపట్టా చూడండి పెద్ద ఉంది.
And దీనికి ఇది దుప్పట్టా చూడండి, దుప్పట్టా కూడా బాగానే ఉంటాయి. Only seven sixty five rupees. ఇందులో అయితే ఫోర్ కలర్స్ ఉన్నాయి. X L double X L two sizes available ఉన్నాయి.
Four work pastel colours.
Only seven sixty five rupees. Colours మాత్రం బాగుంటాయి. నెక్స్ట్ మోర్ ఇది చూడండి, సూపర్ రన్నింగ్ ఉంది, చాలా ట్రెండింగ్ ఉంది. ఇట్లాంటి చూడండి, బుటీక్ లాగా ఐటమ్ వచ్చింది చూడండి, ఇది సూపర్ రన్నింగ్ ఉంటాయి, బుటీక్ లాగా ఐటమ్ ఉంటాయి.
ఓహో, చాలా బాగుంది. బూటీక్ ఐటమ్.
అండ్ మిడిల్లో మొత్తం అట్లాంటి వరకు వచ్చింది.
ఓకే,
అండ్ కింద బార్డర్ చూడండి, ఇంత సూపర్గా ఉంటాయి, చాలా హైలైట్ పీస్ ఉంది ఇది చూడండి.
చాలా హైలైట్ ఉంది సార్.
క్వాలిటీ అయితే సూపర్గా ఉంటాయి. అండ్ దీనికి బాటమ్ కూడా సెల్ఫ్ వస్తుంది, బాటమ్ కూడా వరకు వస్తుంది చూడండి. బాటమ్కి కూడా మంచి వరకు వచ్చింది అట్లాంటి చూడండి.
చాలా బాగుంది, మంచి వర్క్ వచ్చింది. అవునండి,
అండ్ విత్ లైనింగ్ వస్తుంది ఇది టాప్ అయితే. అండ్ దీనికి దుప్పట్ట కూడా చాలా సూపర్ హైలైట్ ఉంది చూడండి.
Highlight dupatta, yellow special, yellow special ఉంది.
dupatta కూడా చూడండి, స్పెషల్ ఎల్లో దుప్పట చూడండి, సూపర్ ఉంటాయి దుప్పట్ట కూడా.
వా వా హైలైట్ దుపట్టా ఉంది.
క్వాలిటీ కలర్ఫుల్ గ్యారంటీ. దుప్పట్ట కూడా మొత్తం వరకు వచ్చింది, బార్డర్ కూడా వస్తుంది.
ఓకే,
ఇందులో అయితే ఫోర్ కలర్స్ ఉన్నాయి. కలర్ చార్ట్ కూడా సూపర్ ట్రెండింగ్ ఉంది.
మంచి కలర్స్ ఉన్నాయి, రన్నింగ్ కలర్స్ ఉన్నాయి.
కలర్ చార్ట్ చూడండి, సూపర్గా ఉంటాయి ఇది. Only eight fifty five rupees.
Eight fifty five కేవలం.
Quality అయితే సూపర్, ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్లో చాలా ట్రెండింగ్.
ఆహా, ఏం క్వాలిటీ సార్, మస్తు క్వాలిటీ ఉంది. కానీ ప్రైసెస్ చూడండి ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్.
క్వాలిటీ మాత్రం గ్యారంటీ ఉంటాయి మీకు, డిపెండ్ ఆన్ క్వాలిటీ ఉంటాయి.
ఆహా, ఖచ్చితంగా
వెరైటీ చూస్తాయి, మంచి క్వాలిటీ చూసుకుంటా అంటే మంచి రేట్ పడుతుంది మీకు.
అవునండి. మీరు
మంచిగా ఈజీగా మీరు టూ థౌసండ్ అమ్మవచ్చు ఇది.
ఈజీ ఈజీ కస్టమర్ల బెనిఫిట్ ఐటమ్ ఉంది.
చూడండి, సిమ్మర్ దాంట్లో వచ్చింది, సిమ్మర్ సిల్క్ దాంట్లో సిమ్మర్ ఫ్యాబ్రిక్ లో సూపర్ ఉంది.
సిమ్మర్ సిల్క్లో fancy fancy item.
సిమ్మర్ ఫ్యాబ్రిక్ కూడా చాలా Trending ఉంది, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, బుట్టి ఐటమ్ వస్తుంది.
Okay,
కింద బార్డర్ వరకు వచ్చింది, మిడల్లో మొత్తం అట్లా ప్లాన్ వచ్చింది, వరకు కూడా మంచి వచ్చింది. అండ్ నెక్ కూడా హ్యాండ్ వర్క్ ఉంటాయి, hand work plus sequins embroidery three plus ఉంటాయి.
three please.
And bottom కూడా లైనింగ్ వస్తుంది, అండ్ టాప్ కూడా లైనింగ్ వస్తుంది. అండ్ బాటమ్కి కూడా కింద అట్లాంటి బార్డర్ వస్తుంది.
Okay,
దీనికి దుప్పటా అయితే హైలైట్గా ఉంటాయి. దుప్పటా కూడా వరకు వచ్చింది చూడండి, సూపర్ రన్నింగ్ ఉంటాయి.
దుపట్టా కూడా చాలా మంచి ఐటమ్ ఇచ్చారు, చాలా దుపట్టా మంచి ఉంది.
దుప్పటా కూడా వరకు వచ్చింది, సిమ్మర్ టు సిమ్మర్ మొత్తం దుప్పటా కూడా సిమ్మర్, బాటమ్ సిమ్మర్, టాప్ కూడా సిమ్మర్, సూపర్ ఉంటాయి దుప్పటా కూడా చూడండి.
వావ్, కింద లేస్ పట్టి ఇలా ఇచ్చారు. వా, బాగుంది.
దీనిలో కలర్స్ కూడా స్పెషల్ కలర్స్ ఉన్నాయి. Only nine eighty five rupees, L X L double X L nine eighty five rupees, super ఉంది.
కేవలం కేవలం nine eighty five. ఓహో,
L X L double X L all sizes available ఉంటాయి. Only nine eighty five rupees. ఇవి చూడండి, రోమన్ సిల్క్ దాంట్లో ఫ్రాక్ లాగా వచ్చింది చూడండి, ఫ్రాక్ లాగా వచ్చింది, వీ నెక్ లా వచ్చింది.
ఫ్రాక్ లాగా వీ నెక్లో. ఓహో,
ఇందులో వీ నెక్ కావాలి వీ కూడా ఉన్నాయి, రౌండ్ నెక్ కావాలి రౌండ్ కూడా ఉంటాయి.
అచ్చా,
విత్ లైనింగ్ వస్తుంది. టాప్ మిడిల్ మొత్తం ప్లాన్, కింద ఆర్గంజా బార్డర్ వస్తుంది చూడండి, ఆర్గంజా బార్డర్ వచ్చింది.
మంచి ఐటమ్ ఉంది సార్.
చీక్వాన్స్ ప్లస్ ఎంబ్రాయిడరీ వరకు ఉంటాయి.
అచ్చా,
అండ్ నెక్ కూడా మంచి చీక్వాన్స్ ఇది ఆర్గంజా బార్డర్ లాగా ఆర్గంజా వరకు ఉంటాయి.
ఓకే,
అండ్ హ్యాండ్స్కి కూడా వరకు వచ్చింది. అండ్ దీని కింద అయితే బాటమ్ వస్తుంది, బాటమ్కి కూడా రోమన్ టు రోమన్ బాటమ్ కూడా రోమన్ సిల్క్ ఉంటాయి.
Roman silk. Okay,
అట్లాంటి బాటమ్కి కూడా వరకు వచ్చింది. అండ్ దుపట్టా అయితే సూపర్ ఉంటాయి. దుపట్టా డిజిటల్ దుపట్టా చూడండి, సూపర్ రన్నింగ్ ఉంటాయి.
రైట్, చూడండి.
క్వాలిటీ మాత్రం ఫుల్ గ్యారంటీ ఉంది.
ఓకే,
డిజిటల్ దుపట్టా వచ్చింది.
ఇందులో కలర్స్ కావాలంటే ఇది చూడండి, కలర్ చార్ట్ ఉన్నాయి. ఇందులో లైట్ కలర్ కావాలి, లైట్ కూడా ఉంటుంది అవైలబుల్. అండ్ ఇది డార్క్ కావాలి, డార్క్ కూడా ఉన్నాయి.
Okay.
Only eight eighty rupees అట్లాంటి చూడండి.
Eight eighty.
Eight eighty rupees quality colour full guarantee.
ఆహా,
L X L double X L మూడు సైజులు అవైలబుల్ ఉంటాయి.
చాలా చాలా తక్కువ తక్కువ ప్రైస్లో ఇవాళ ఫ్యాన్సీ వెరైటీ తీసుకొచ్చారు సార్.
ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి ఓన్లీ ఎయిట్ ఎయిటీ రూపీస్లో. ఇవి చూడండి, ఇది కూడా రోమన్ సిల్క్ దాంట్లో వచ్చింది, బ్రాండెడ్ Item ఉంది.
Roman silk.
నెక్కి కూడా మంచి ఎంబ్రాయిడరీ ఎంబ్రాయిడరీ చూడండి ఎంత నీట్గా ఉంటాయి చూడండి.
ఓకే, ఎంబ్రాయిడరీ చాలా బాగుంది.
హ్యాండ్స్కి కూడా అట్లా వరకు వచ్చింది. అండ్ మిడల్లో కూడా మంచి వరకు వచ్చింది. సూపర్ ఉంటాయి. నెక్ అంతా మంచిగా వచ్చింది. దీనికి బాటమ్ కింద కూడా అట్లాంటి వరకు వచ్చింది చూడండి.
ఓకే, అచ్చా,
బాటమ్కి కూడా మంచి వరకు వచ్చింది.
ఓకే,
అండ్ దీనికి టాప్ దుపట్టా అయితే డిజిటల్ దుపట్టా వస్తాయి చూడండి. దుపట్టా కూడా మంచిగా ఉంటాయి, సూపర్ ఉంటాయి దుపట్టా.
మంచి పెద్ద దుపట్టా
ఇది డిజిటల్ దుపట్టా వచ్చింది. Digital dupatta with organza, sorry ఇది బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది.
జరీ బార్డర్. ఓకే,
అండ్ దీనికి అయితే సిక్స్ పీసెస్ క్యాటలాగ్ ఉంటాయి. ఇది మొత్తం క్యాటలాగ్ టు క్యాటలాగ్ తీసుకోవాలి, అట్లాంటివి ఉంటాయి.
అచ్చా,
ఇది చూడండి, different colour different designs ఉంటాయి.
okay,
ఇది కూడా క్యాటలాగ్ తీసుకోవాలా. ఇది అయితే ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మీకు, only seven fifty రూపీసా.
కేవలం seven fifty, ఏడు వందల యాభై రూపాయల్లో వస్తుంది ఇది.
ఇందులో అయితే M L triple X L double X L అయిపోయింది.
ఆహా, అచ్చా,
Only M L triple X L available ఉన్నాయి.
చూడండి, wow, Catalogue చూస్తేనే తెలుసుకుంటారు అలాంటి ఎంత తక్కువ ప్రైస్, మస్తు ఉంది సార్, సూపర్ ఉంది, చాలా బాగుంది.
అట్లాంటివి వస్తాయి చూడండి, six design six colour, only seven fifty rupees. అట్లాంటి చూడండి, కాట్లాగ్ మంచిగా ఉంటాయి, సూపర్. అట్లా బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలి కంపల్సరీ. ఇవి చూడండి, లాంగ్ లెంత్ లాంగ్ లెంత్లో మంచి పార్టీ వేర్ లాగా ఫ్రాక్ లాగా వచ్చింది, Anarkali pattern.
Party wear item. Okay
అట్లాంటి చూడండి, గేర్ కూడా మంచిగా వచ్చింది. జరీ ప్లస్ సీక్వెన్స్ వరకు ఉంటాయి, మిడిల్లో మొత్తం జరీ సీక్వెన్స్ ఉంటాయి.
okay, ఫుల్ వర్క్లో ఉంది.
నెక్కి కూడా మంచి వరకు ఉంది. అండ్ దీనికి హ్యాండ్స్కి కూడా అట్లాంటి వరకు వస్తుంది.
ఓకే,
అండ్ దీనికి అయితే బాటమ్ కూడా వరకు వస్తాయి చూడండి, అట్లాంటి బాటమ్ వరకు వస్తుంది.
మంచి బాటమ్ చూడండి. అచ్చా,
అండ్ ఇది దుపట్టా వస్తాయి organza, organza dupatta plus work and border వస్తుంది.
organza,
కట్ వరకు వచ్చింది, ప్లస్ జరీ వరకు కూడా ఉంటాయి, సూపర్ ఉంటాయి ఇది.
కట్ వర్క్, కట్ వర్క్లో. ఓకే,
అండ్ ఇందులో అయితే డార్క్ కలర్ చార్ట్ ఉన్నాయి, లైట్ కావాలి లైట్ ఉన్నాయి. ఇందులో ఫోర్ ఫైవ్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
అచ్చా,
ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ ఎయిట్ ట్వంటీ రూపీస్ ఉంటాయి ఇది.
ఎయిట్ ట్వంటీ కేవలం.
Roman silk eight twenty with lining, quality సూపర్ ఉంటాయి.
యాహా, చాలా బాగుంది సార్, మస్తు ఐటమ్స్ చూపించారు ఇవాళ అయితే వీడియోలో. మీరు ఫ్యాన్సీ రకాలు, ప్రైజెస్ అయితే రీజనబుల్ ఉన్నాయి.
రీజనబుల్ ప్రైస్లో మంచి మంచి ఐటమ్ ఉన్నాయి పార్టీ వేర్ లాగా మీకు.
ఆహా, మీరు
మీకు ఏమైనా ఐటమ్ నచ్చిందంటే స్క్రీన్ పై నెంబర్ ఉన్నాయి, ఈ నెంబర్ పైన స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తా. Minimum five to ten thousand bill compulsory ఉంటాయి. ఇంకా మీరు రుద్రా సూట్స్ అండ్ సారీస్కి విజిట్ చేస్తే చాలా వెరైటీ దొరుకుతాయి. And thank you for watching my video. Channel subscribe and bell icon చేయండి. వీక్లీ వన్ టైం కంపల్సరీ నేను Rudra Suits and Rudra Sarees video channel పైన అప్లోడ్ చేస్తా.
ఓకే.
మీకు ఏమైనా ఐటమ్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి, ఈ నెంబర్ పైన కాల్ చేయండి. Thank you for watching my video.